పాకిస్తాన్లో సంచలనాత్మకమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆసిఫ్ మునీర్ అనేవాడిది పదవీ కాలం పూర్తయిపోయింది నవంబర్ 26కి. అంటే ఇది డిసెంబర్లోకి వచ్చేసాం. డిసెంబర్లో దాదాపు ఆ వారం రోజుల క్రితమే అతని పదవీ కాలం పూర్తయిపోయింది. అయితే అతని పదవీ కాలం పూర్తి కాకముందే అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో రికమెండ్ చేయించుకుని తనని త్రివిధ దళాల అధిపతిగా అనౌన్స్ చేయించుకున్నాడు, పార్లమెంట్ ద్వారా చేయించుకున్నాడు. కాకపోతే ఆ సంతకం అన్నటువంటిది ప్రభుత్వం పెట్టాలి. నవాజ్ షరీఫ్ సోదరుడైనటువంటి షాబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇంకొక 3 పార్టీలు ఆ జట్టులో ఉన్నటువంటిది. ఇంతవరకు సంతకం పెట్టల, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం పెట్టలేదు. యాజ్ ఫర్ నామ్స్ అయితే గనక ఇప్పుడు అతను ఆసిఫ్ మునీర్ అనేవాడు సైనిక చీఫ్ కాదు, త్రివిధ దళాల అధిపతి కూడా కాదు, ఆర్మీకి మాజీ చీఫ్ అవుతాడు. అక్కడ షాబాజ్ షరీఫ్ ఇప్పుడు మిగతా వాళ్ళతో ఏమైనా మాట్లాడుతున్నాడా? ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి త్రివిధ దళాల అధిపతులు కూడా తమ నెత్తిన